Hi friends, east facing two B H K house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, రేట్ ఎంత చెప్తున్నారు, లోన్ ఏమేమి చేయించారు, ఇవన్నీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారండి దీనికి అంతా కూడా. దీనికి కార్ అయితే బయట పార్క్ చేసుకోవాలండి. ఓ రెండు కార్ల దాకా పార్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రోడ్డు ఎండ్లో ఉంటుంది హౌస్. బాగుందండి. ఎలివేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. ఇరవై ఏడున్నర ఇంటూ యాభై సైజులో నూట యాభై మూడు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. లోన ఏ విధంగా ఉందో కూడా మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అండి, ఈశాన్య మూలలో ఇచ్చారు. ఇక ట్యాప్స్ కూడా ఇచ్చేసారండి. నార్త్ వైపు సందు ఇచ్చారు, త్రీ ఫీట్ ఉంటుంది ఇది. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక టూ ఫీట్ సందు ఇచ్చారు. కామన్ బాత్రూమ్ కూడా వెస్ట్ వైపే ఉంటుందండి. సౌత్ వైపు ఒకటిన్నర అడుగు సందు ఇచ్చారండి దీనికి. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. ఇదంతా కూడా సిట్అవుట్లో సీలింగ్ కూడా చేయించారు. బాగుందండి, చాలా బాగా కనిపిస్తుంది ఇది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి హౌస్. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్డ్ విండో కూడా ఇచ్చారండి దీనికి. సపరేట్గా ఒక విండో కూడా ఇచ్చారు. బాగుందండి. టైల్స్తో తీసుకున్నారు ఎలివేషన్ అంతా కూడా చాలా క్లాస్గా కనిపిస్తుంది ఇది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Door తీసుకుని అయితే లోన్కి అయితే వెళ్దామండి. ఒకసారి లోన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఇదంతా హాల్ ఏరియా అండి, అంతా కూడా బాగుంది. సీలింగ్ కూడా చాలా బాగా చేయించారండి ఇది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. హాల్ కూడా మీకు పదహారు ఇంటూ పది సైజులో ఉంటుందండి ఇది. Two by four vitrified tiles అయితే యూస్ చేశారు ఇవన్నీ కూడా. కలర్ కాంబినేషన్ అయితే బాగా చేయించారండి, చాలా బాగా కనిపిస్తుంది ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ నార్త్ వైపు ఒక విండో తీసుకున్నారు, ఒక డోర్ కూడా తీసుకున్నారండి. ప్రక్కనే ఇంకొక విండో కూడా తీసుకున్నారు దీంట్లో. అది టీవీ యూనిట్ అండి ఇది. బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగా చేయించారండి, చాలా క్లాస్గా కనిపిస్తుంది ఇది. అది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇదంతా డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
బాగుందండి. డైనింగ్ కూడా చాలా స్పేసెస్గా అయితే వచ్చింది. దీంట్లో మధ్యలో పార్టేషన్ కూడా ఉందండి హాల్కి డైనింగ్కి మధ్యలో. ఈ డైనింగ్ ఏరియా సైజ్ వచ్చేసి మనకి పదకొండు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి డైనింగ్ వచ్చేసి. దీంట్లో చేసిన సీలింగ్ కూడా బాగుందండి, చాలా బాగా కనిపిస్తుంది ఇది. సౌత్ వైపు ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చారండి. ఈ సైడ్ కబోర్డ్ కూడా ఇచ్చేసారు దీంట్లో. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను ఏ విధంగా ఉందో ఒకసారి అది కూడా చూసుకోండి. డోర్స్ కూడా బాగున్నాయండి, క్లాస్గా కనిపిస్తున్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది దీని సైజ్ వచ్చేసి పద్నాలుగు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి. అది అటాచ్డ్ బాత్రూమ్ అండి. అక్కడ కబోర్డ్ ఒకటి ఇచ్చేసారు దీంట్లో. దీంట్లో చేసిన సీలింగ్ కూడా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగా క్లాస్గా కనిపిస్తుంది ఇది. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారండి దీంట్లో. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించారండి, బాగుంది, బాగా కనిపిస్తుంది ఇది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి ఇందులో. ఈ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. పీవీసీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. పైన ఒక అటక కూడా ఇచ్చారు, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటాయి వేసుకుంటాకి. ఇదిగోండి ఈ బాత్రూమ్ ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది ఇది మూడున్నర ఇంటూ ఆరున్నర సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజు. ట్యాప్స్, కమోడ్లు అన్నీ కూడా ఫిక్స్ చేశారు. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. గృహప్రవేశానికి అయితే సిద్ధంగా ఉందండి ఈ హౌస్. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చండి, మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుంది ఇది. RUDA layout, D T C P approval layout అండి ఇదంతా కూడా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, ఇది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు, క్లాస్గా ఉంది ఇది. ఇది కూడా పన్నెండు ఇంటూ పది సైజులో ఉంటుందండి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి. ఈ వాళ్ళు కూడా రాయల్ ప్లే చేయించేశారు ఇది. ఈ నార్త్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారండి ఇందులో. వెలుతురుగా అయితే చాలా బాగుందండి. కబోర్డ్ కూడా ఇచ్చేసారు. వెనకాల అయితే ఒక బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. పీవీసీ డోర్స్ అయితే ఇచ్చారు దీంట్లో. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది ఈ బాత్రూమ్. టైల్స్ కూడా బాగున్నాయండి, బాగానే ఇచ్చారు ఇందులో. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా బ్రాండెడ్ అయితే వాడారు. ఇది కూడా ఆరున్నర ఇంటూ మూడున్నర సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. బయటకు అయితే వచ్చేద్దాం.
ఇది ఇందులో అయితే ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి. ఇది పూజా రూము ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. అది పూజా రూమ్ అండి. అది ఇది ఓపెన్ కిచెన్ అండి. బాగుంది, చాలా బాగా అయితే కనిపిస్తుంది ఇది. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారండి దీంట్లో. ఫోర్ ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారండి, బాగుంది. You type platform అయితే తీసుకున్నారు గ్రానైట్ తో, చాలా బాగా కనిపిస్తుందండి ఇది. ఇక్కడైతే వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారండి. ఈ కిచెన్ ఏరియా సైజ్ వచ్చేసి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి ఇది. బాగుందండి హౌస్ అంతా రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. పూజా రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇది ఈస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు దీంట్లో. సీలింగ్ కూడా చేయించేసారండి ఇందులో. ఇది మూడున్నర ఇంటూ ఆరున్నర సైజులో ఉంటుందండి పూజా రూమ్ వచ్చేసి. బాగుందండి, వర్క్ అంతా కూడా చాలా బాగా చేయించారండి ఇది. ఇది లోన్ కూడా పెట్టుకోవచ్చు మీరు, మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుందండి. పైకి అయితే చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఇరవై ఏడున్నర ఇంటూ యాభై సైజులో నూట యాభై మూడు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ two BHK house అండి ఇది. ఇది రాజమండ్రి రాజవోలు రామకృష్ణ గార్డెన్లో అయితే ఉంటుందండి హౌసు. దీని రేట్ వచ్చేసి మనకి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. నైన్ బై ట్వెల్వ్ ఫిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి ఇదంతా కూడా. ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. బిల్డింగ్ ఎదురుగా కూడా మనకి ఒక పార్క్ అయితే ఉంటుంది. పార్కింగ్ అయితే ఏ ఇబ్బంది లేదండి. రెండు పార్క్ రెండు కార్లైనా పార్క్ చేసుకోవచ్చు దీంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you for watching.